చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT care centre. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.
Telugu Desam పార్టీతో జూనియర్ ఎన్టీఆర్ ప్యాచప్ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తున్నాయా? చాలా కాలంగా తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి బాలకృష్ణకి జూనియర్ ఎన్టీఆర్కి మధ్యలో గ్యాప్ ఏర్పడింది. అంటే నిజానికి జూనియర్ ఎన్టీఆర్ని ప్రమోట్ చేస్తూ తన తర్వాత వారసులుగా, అంటే బాలకృష్ణ తర్వాత వారసుడిగా ఆ స్థానాన్ని ఆయన ఆక్రమిస్తాడని అనుకున్నారు నందమూరి అభిమానులు. కానీ ఆ రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా తెలుగుదేశం పార్టీ కానీ, బాలకృష్ణ కానీ, ఎన్టీఆర్ అభిమానులు కానీ జూనియర్ ఎన్టీఆర్ని కొంత అనుమానాస్పదమైనటువంటి దృక్పథంతో చూడటం అనేది మొదలైంది. గడిచిన 5 ఏళ్ల కాలంలోని ఈ గ్యాప్ బాగా ఎక్కువగానే పెరుగుతూ వచ్చింది. అందువల్లనే తెలుగుదేశం మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఏ రకమైనటువంటి ఫంక్షన్లో కానీ ఇతరత్ర కానీ జూనియర్ ఎన్టీఆర్ కనిపించలేదు. ఎన్టీఆర్కి సంబంధించి శత జయంతి ఉత్సవాలు జరిగినప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం వర్గాలు ఎక్కడా ఆహ్వానించలేదు. ఎన్టీఆర్ అభిమానులు కూడా జూనియర్ ఎన్టీఆర్ని ఆహ్వానించలేదు. కానీ మంచి నటుడు, అంతేకాకుండా ఎన్టీఆర్ హావభావాల్ని పుణుకుపుచ్చుకున్నటువంటి వ్యక్తి, ఒక మంచి క్రేజ్ కల్టు ఉన్నటువంటి హీరోగా జూనియర్ ఎన్టీఆర్కి తెలుగు పరిశ్రమలోనే కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా పేరుంది. ఇటువంటి పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ రాజకీయంగా మాత్రం ఈయన్ని తెలుగుదేశం దూరం పెడుతూ వస్తుంది. కానీ తొలి దశలో చూస్తే కనుక జూనియర్ ఎన్టీఆర్ని ప్రమోట్ చేయడంలో కానీ, జూనియర్ ఎన్టీఆర్కి ఫ్యాన్ బేస్ నిర్మాణంలో కానీ సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ అభిమానులు చాలా ఉపయోగపడ్డారనే చెప్పాలి. తాజాగా ఈ ప్యాచప్ ప్రక్రియలో భాగంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి పురంధేశ్వరి సహాయంతో, అంటే పురంధరేశ్వరికి జూనియర్ ఎన్టీఆర్ పట్ల ఒక సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉండడము, హరికృష్ణ కొడుగ్గా అతని పట్ల ఒక పాజిటివ్ వేవ్ అనేటటువంటిది పురంధేశ్వరిలో ఉంది అని చెప్తున్నారు. అందువల్ల బాలకృష్ణతో కానీ హరికృష్ణతో కానీ పురంధరేశ్వరి ఒక మంచి సోదరి కాబట్టి అందులోని ప్రేమగా ఆమె చూసుకుంటూ ఉంటారు వీళ్ళని. అందువల్ల ఇప్పుడు హరికృష్ణ లేని నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఒంటరిగా మిగిలిపోయినటువంటి నేపథ్యంలో, తెలుగుదేశంతో గ్యాప్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆ ప్యాచప్ ప్రక్రియలో పురంధేశ్వరి కీలక పాత్ర పోషించబోతున్నట్లుగా తెలుగుదేశం వర్గాలు చెప్తున్నాయి. ఇప్పుడు తాజాగా బాలకృష్ణకి పద్మభూషణ్ వచ్చినటువంటి సందర్భంగా బాల బాబయ్య అంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆ ప్రశంసల్ని వెల్లడించడం కానీ, వ్యాఖ్యానించడం కానీ, అంతేకాకుండా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో బాలకృష్ణ పాత్రని ప్రస్తావించడం కానీ, ఇవన్నిటి ద్వారా బాలకృష్ణతో కూడా కొంత చేరువ, అంటే నిజానికి అభినందనలు అందరూ చెప్తారు కానీ బాలా బాబాయ్ అంటూ తనకు ఉండేటటువంటి అనుబంధాన్ని, ఆత్మీయతని చాటి చెప్పడానికి జూనియర్ ఎన్టీఆర్ ట్రై చేశారు. అసలు జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశానికి గ్యాప్ రావడానికి మధ్యలో ఉన్న వ్యక్తులే, అంటే జూనియర్కి స్నేహితులుగా మొదలైనటువంటి ప్రస్థానంలో కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వీళ్ళ వల్లనే జూనియర్ ఎన్టీఆర్కి తెలుగుదేశానికి గ్యాప్ ఏర్పడింది అనేది అందరికీ తెలుసున్నటువంటి విషయం. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రము తెలుగుదేశానికి వ్యతిరేకంగా తీవ్రస్థాయి వ్యాఖ్యలు ఎక్కడా చేయలేదు. తెలుగుదేశానికి వ్యతిరేకం అనే భావన కూడా వెళ్లకుండా ప్రజల్లోకి జాగ్రత్త పడ్డాడని చెప్పాలి. ఎందుకంటే అటు వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని కానీ ప్రచారం చేయలేదు. అలాగే అదే సమయంలో చూస్తే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా హత్తుకుని ఆయన ముందుకెళ్ళినటువంటి ప్రస్తావనలు కూడా లేవు. అదే అల్లు అర్జున్ అయితే వైసీపీ క్యాండిడేట్కి సపోర్ట్ చేస్తున్నట్లుగా బహిరంగం అయిపోయారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ చాలా తెలివిగా వ్యూహాత్మకంగానే ఈ విషయంలో ఒక సంయమనాన్ని పాటించారు. జూనియర్ ఎన్టీఆర్ని చేరువ చేసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ప్రయత్నం చేసింది. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ కూడా జూనియర్ ఎన్టీఆర్ని తమ కిట్టీలో చేర్చుకోవాలని ప్రయత్నం చేసింది. అయినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ చాలా వరకు సంయమనం పాటిస్తూ ఏది పునాదులు, తన నటనా ప్రస్థానానికి పునాదులైనటువంటి తెలుగుదేశానికి తీవ్రమైనటువంటి వ్యతిరేకత భావం, ఆగ్రహం కలిగించగలిగితే కనుక తనకి చాలా కెరియర్ పరంగా ఇబ్బందులు ఉంటాయనే ఉద్దేశంతో సంయమనం పాటిస్తూ నిగ్రహం పాటిస్తూనే వచ్చాడు. కొన్ని వ్యాఖ్యలు అంటే తెలుగుదేశం ఆశించినట్లుగా కొడాలి నానిని, వల్లభనేని వంశీని మందలించే క్రమంలో జూనియర్ ఎన్టీఆర్ చొరవ తీసుకోలేదు. కానీ ముఖ్యంగా నారా భువనేశ్వరి మీద కొడాలి నాని, వల్లభనేని వంశీ విమర్శలు చేసినప్పుడు ఒక మహిళ, అందులోనూ నందమూరి వాడపడుచు పట్ల ఈ వ్యాఖ్యలు చేసినందుకు జూనియర్ ఎన్టీఆర్ ఖండించాలి అనుకుంటూ తెలుగుదేశం భావించింది. కానీ జూనియర్ ఎన్టీఆర్ చాలా చాలా సటిల్గా మహిళలను కించపరచకూడదు అనే ధోరణిలోనే తప్ప తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడానికి ప్రయత్నం చేయలేదు. చాలా జాగ్రత్తలు తీసుకున్నాడు. అదే సమయంలో తెలుగుదేశాన్ని కూడా ఆయన ఏమీ దూరం పెట్టినట్టుగా కనిపించకుండా జాగ్రత్త పడ్డాడు. ఇప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అంటే అటు తన సినిమాలకు సంబంధించి టికెట్ రేట్ల దగ్గర నుంచి అనేక ఇష్యూస్ ప్రభుత్వంతో ఉంటాయి. అంతేకాకుండా బాలకృష్ణ రాజకీయాల్లో చాలా బిజీ అయిపోతున్నటువంటి దశ కనిపిస్తూ ఉంది. వయసు రీత్యా కూడా బాలకృష్ణ ఇంకా అవుట్డేట్ కాక తప్పదు. ఈ నేపథ్యంలో మళ్ళీ బాలకృష్ణ కొడుకుని కూడా ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అతను పుంజుకునేందుకు చాలా సమయం పడుతుంది. ఈ గ్యాప్ అంటే నందమూరి వారసుల గ్యాప్ని ఫిలప్ చేయాల్సినటువంటి బాధ్యత జూనియర్ ఎన్టీఆర్ మీదే ఉంటుంది. అటు మెగా ఫ్యామిలీని చూస్తే చిరంజీవి లేకపోయినా తర్వాత ఆయన తర్వాత వచ్చినటువంటి హీరోలంతా కూడా ఒక కీలకమైనటువంటి స్టార్స్గా ఆవిర్భవించారు. కానీ బాలకృష్ణ తర్వాత ఎవరు అనేటటువంటి ప్రశ్నకి నందమూరి ఫ్యామిలీలో మాత్రం ఇంకా సమాధానం లేదు. అందువల్ల ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్కి ఆ స్పేస్ అభిమానుల్లో ఉంటుంది. అయితే తెలుగుదేశం పార్టీ గతంలో ఇతను యొక్క ఉదాసీనమైనటువంటి నిర్లిప్తమైనటువంటి వైఖరితో ఉన్నప్పటికీ అవసరాలు, రాజకీయ అవసరాలు, అందులోని ఎంత కాదనుకున్నా blood is thicker than water అంటారు కనుక రక్త సంబంధము, ఇతరత్ర అనేక కారణాల వల్ల జూనియర్ ఎన్టీఆర్ని పూర్తి స్థాయిలో దూరం పెట్టేటటువంటి వాతావరణం కూడా ఉండదు అని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. సో పద్మభూషణ్ సందర్భంగా బాలాబాబాయికి అభినందనలు తెలుపుతూ అతని యొక్క ప్రస్థానం చేసుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ మళ్ళీ ఒక ప్యాచప్ ప్రయత్నాలు ప్రారంభించారు. పురంధేశ్వరి కూడా పరోక్షంగా కుటుంబ సభ్యుల మధ్య వాడు ఎక్కడికి పోతాడు, వాడిని మనం చేర్చుకుని కూడా నడుపుకోవాలి అనేటటువంటి ధోరణిలోనే సంప్రదింపులు జరుపుతున్నట్లుగా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి సినీ పరిశ్రమతో లింకులు ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా జూనియర్ ఎన్టీఆర్ లాంటి టాలెంటెడ్ ఆర్టిస్ట్ని నందమూరి ఫ్యామిలీ దూరం పెట్టడం అనేది సాధ్యం కాదనే భావన వ్యక్తం అవుతుంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.